మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హో అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ మా హాస్పిటల్ నందు M R I one point five tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central library, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.
C M Jagan నవరత్నాలు హామీల అమలులో ఎనభై ఐదు శాతం ఫెయిల్ అయ్యారని టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు అన్నారు. శనివారం భీమడోలు టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ ఏడు వందల ముప్పై హామీలలో అమలు చేసింది నూట తొమ్మిది అంటే పదిహేను శాతం మాత్రమే అమలు చేశారని ఆరోపించారు. జగన్ విధానాలతో రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడిందని విమర్శించారు. సమావేశంలో కరణం పెద్దిరాజు, పుల్లయ్య నాయుడు, లక్ష్మణ్ పాల్గొన్నారు.
మేనిఫెస్టో అని చెప్పి డంబాలు పలికి ఆ సింగిల్ పేజీ మేనిఫెస్టోలోనే అర్థం వచ్చేటట్లు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి అందులో నూట తొమ్మిది మంది నూట తొమ్మిది హామీలు మాత్రమే నెరవేర్చిన సందర్భం ఒకసారి చూస్తూ ఉంటే ఎనభై ఐదు శాతం హామీలు విఫలమయ్యాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎనభై ఐదు శాతం హామీలు అంటే వంద శాతం వంద హామీలు ఇస్తే పదిహేను హామీలు మాత్రమే అమలు చేసినటువంటి ఒక పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మరి ఇటువంటి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నవరత్నాలను మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా మేమంతా కలిసి నవరత్నాలు కాదు, నవమోసాలు, నవరత్నాలు కాదు నవమోసాలు. ప్రతిదీ కూడా పెన్షన్ మూడు వేలు పెంచుతానన్నావు, అధికారంలోకి వచ్చాక పెంచుకుంటూ పోతానన్నావు. తీరా ఇప్పుడు వచ్చేటప్పటికి జనవరి ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉందంటే ఇప్పటికి మూడు వేలు చేసావు. జనవరి నుంచి ఒకటి ఇస్తానన్నా ఇంక ఇస్తావా సత్తావా కూడా తెలియదు ఇదంతా కూడా. ఒక్క పెన్షన్ కార్యక్రమంలోనే ఇంత ఇంత దారుణ దారుణంగా వచ్చావు. లక్షలాది మంది యువత అంతా కూడా ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు. ఒక్క వాలంటీర్లు ఉద్యోగం తప్ప నీ చేతకాని పరిపాలనలో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ ఒక్క ఐటీఐ పరిశ్రమ కూడా ఇక్కడికి రాలేదు. అదే కాకుండా ఇరవై ఐదు లక్షల మందికి ఇల్లు కట్టిస్తానన్నావు. ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో అడిగితే ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ఇల్లు ఐదు మాత్రమే అని మూడు నెలల క్రితం పార్లమెంట్లో చెప్పిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
ఎక్కడ కడుతున్నారు? కడతా ఉన్నారు. నీ నీ భయపడి స్థలాలు క్యాన్సిల్ చేస్తాను, అప్పులు చేసుకుని పునాదులు వేసి మానేస్తుంది తప్ప గృహప్రవేశం చేసిన వాడు ఎవడంతా కూడా ఇరవై ఐదు లక్షలు ఇస్తానన్న ముఖ్యమంత్రి ఒక దుర్మార్గ ముఖ్యమంత్రి. ఈ రోజు అందులో కనీసం పది శాతం కూడా ఇల్లు ఇవ్వలేనటువంటి అసమర్థుడు అయిపోయావు జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా అదంతా ఎందుకు, గత వారం రోజులు పది రోజుల నుంచి కూడా చూస్తా ఉంటే అంగన్వాడీలు పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానన్నావు. ఈ వేళ ఒక్క వెయ్యి రూపాయలు మాత్రం పెంచి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు చేసిన అయిపోయింది అన్నావు. ఎక్కడా కూడా పది రోజుల నుంచి పాలన స్తంభించిపోయింది. ఒకవైపు అంగన్వాడీలు, ఒకవైపు సర్వశిక్ష అభియాన్, ఒకవైపు మున్సిపల్ కార్మికులు, ఒకవైపు భూ హక్కు చట్టం కింద లాయర్లు, అదే కాకుండా వాలంటీర్లు కూడా సమ్మెలోకి రాబోతున్నటువంటి సందర్భం మేము చూస్తా ఉన్నాం. అంటే ఒక పరిపాలన చేత కానీ ఒక అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఒక నమ్మకానికి వచ్చేసారు. ఈ ముఖ్యమంత్రితో మనం పెట్టుకుంటే మన రాష్ట్రం కానీ మనం కూడా అందరం కూడా అయిపోయినట్టే, మళ్ళా జగన్మోహన్ రెడ్డి అని ఊహించుకుంటే ఈ రాష్ట్రంలో ఎవడో ఉండక్కర్లేదని ఒక నిర్ణయానికి వచ్చి రాబోయే రెండు రెండు నెలలు వస్తాయో మూడు నెలలు వస్తాయి ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ విజయదుందుబి మోగించడమే కాకుండా తెలుగుదేశం పార్టీ ఇది వరకు గతంలో ఇచ్చిన హామీల కంటే ఎక్కువ చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని, అలాగే నువ్వు నవరత్నాలని చెప్పి పేరుకే నవరత్నాలని ఏడు వందల ముప్పై హామీలు నువ్వు ఇచ్చి నూట తొమ్మిది హామీలు మాత్రమే నువ్వు అమలుపరిచి ఎనభై ఐదు శాతం హామీలు నువ్వు అమలు చేయలేకపోయావంటే నువ్వు అసమర్థుడు, ఈ రాష్ట్రానికి పనికిరావని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని, అలాగే ఈ నవరత్నాల ప్రభుత్వం నవమోసాల ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు ప్రెస్ మీట్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.